మేమైతే dmart నుంచి పిల్లల కోసమని బట్టలు తీసుకొచ్చాము. ఏం తీసుకొచ్చానో అనేది చూపిస్తాను మీకు. ఒకటే సేమ్ తీసుకున్నామండి. ఎందుకంటే మళ్ళీ పెద్ద బాబు వేసుకున్నప్పుడు చిన్న బాబు నాకు అదే కావాలి అని గోల చేసి వాడి చేత ఇప్పించేస్తున్నాడు. అందుకోసమని రెడ్లో బాగున్నాయి డిజైన్స్, అందుకని చెప్పి నాకు బాగా నచ్చాయి. అందుకోసం బొమ్మలుగా ఉన్నాయి కదా అని ఇది తీసుకున్నాను పిల్లలకి. సేమ్ ఒకటే తీసుకున్నాము. షర్ట్స్ కూడా అలాగే వచ్చాయి. సేమ్ ఒకటే షర్ట్స్, ఒకటే కలరు, ఒకటే డిజైన్. ఇది మాత్రం ఆన్లైన్లో తెప్పించాము. టీషర్ట్ మాత్రం బాగుంది క్లాత్ అది. కాకపోతే దీనికి ఒక మిస్టేక్ జరిగింది. ఇది మాత్రం తీసేయకుండా అలాగే పంపించారు మాకు. ఇది ఎలా తీసేయాలనేది అర్థం కావట్లేదు. మీకు ఎవరికన్నా తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఈ ప్యాంట్లు అయితే తీసుకున్నాను చిన్నబాబుకి, పెద్ద బాబుకి. ఇంకా షూస్.